హాయ్ ఫ్రెండ్స్, ఈ పొద్దు అయితే మేము grinder కొనుక్కునేమే, చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము.
చూపియాలి అట్లే తీస్తావా రే?
ఈ పొద్దు అయితే మేమైతే grinder అయితే కొనుక్కునేమన్నమాట. ఇంక ఈడైతే మేమైతే grinder అయితే చూపిస్తున్నది చూడండి. ఫస్ట్ అయితే అది కొబ్బరి దున్నుకునేది అయితే ఇట్లయితే మనకి ఒకటి బౌల్ తీరైతే వచ్చేదనమాట. ఇంకా ఇదైతే grinder అయితే ఇంకా మనకి వైట్ కలర్లో అయితే ఉండాది. ఇదైతే కొబ్బరి దురుముకునేది కూడా అయితే వచ్చేదనమాట. చూడండి లోపలైతే ఇట్లుండదనమాట. ఇది అనేది ఇంకా థర్మాకోల్ అయితే పెట్టారు సేఫ్టీ కోసం అనమాట. ఇంకా ఇంకా అయితేనేమో అట్లా ఒకటి ప్లేట్ కూడా ఇచ్చారనమాట. మనం పిండి గిండి పెట్టుకుంటే గిన్నె గ్రైండర్లో అది పైకి రాకోకుండా పొంగకోకుండా అయితే అట్లా ప్లేట్ అయితే ఇచ్చారనమాట. ఇదే అనమాట మనకు పిండి వేసుకునేది grinder గిన్నె. చూడండి చాలా అయితే చాలా బరువు ఉండదు. లోపలైతే రెండు రాళ్ళు అయితే ఉండవన్నమాట. నాకైతే బాగా అయితే నచ్చేది అదైతే ఇంకా grinder. ఇది వచ్చేసి మేమైతే అమెజాన్ యాప్లోనైతే కొనుక్కునేమన్నమాట. దీని కంపెనీ అయితే ఇంకా బటర్ఫ్లై అనమాట. చూడండి మా అమ్మ అయితే ఎంత కష్టపడి అయితే లేపుతుండదు చూడండి. అది అసలు ఒక మనిషికి లేపేకి శాత కాదు ఫ్రెండ్స్, అది అంత బరువు అయితే ఉండదు అనమాట. అదైతే మనకి కడ్డి తీరు ఇచ్చారు కదా, అదేంటిదంటే అప్పుడు నన్ను చెప్తే కదా పిండి పట్టుకునే గిన్నె అని, ఆ గిన్నె అయితే దాంట్లోనైతే దిగేయాలన్నమాట. ఈ grinder ఎట్లా వాడాలనేది కూడా మేమైతే క్లియర్గా అయితే చూపిస్తాం చూడండి. ఇంకా అయితేనేమో ఈ grinder అయితే మేమైతే అసలు ఊహించలేదన్నమాట ఇంత మంచి క్వాలిటీ వస్తుందని కాసి. ఇంకా మేమైతే ఫస్ట్ టైం అనమాట అమెజాన్లో ఇంత దుడ్లు ఎక్కువ రేటు పెట్టి కాసి అయితే కొనుక్కునడము. అట్లే మనమైతే ఇంకా మనం పిండి కలిపేటప్పుడు మన స్టీల్ అయితే గిండెలు అయితే పెట్టకూడదని కాసి అయితే మనకైతే ఒకటి స్పూన్ అయితే ఇచ్చాడనమాట. ఇంకా ఇదైతే మొత్తం వచ్చి మనకు వైట్ బ్లాక్ కలర్లోనైతే ఉండదన్నమాట మా grinder. మీకు నచ్చిన కలర్లు అయితే ఉంటావన్నమాట. ఇది నలుపుది తెలుపుదోటి కాకుండా మనకి బ్లూ కలరు అట్లాంటివి అయితే ఇంకా ఎక్కువ కలర్లు అయితే ఉంటాయి. మీరైతే ఆ కలర్లు బట్టి అయితే చూసుకునొచ్చు అనమాట, మీకు ఇష్టం వచ్చింది. ఇంకేడైతే మేమైతే అవన్నీ తీస్తుండదు చూడండి. అది కడ్డు ఉండదు కదా ఫ్రెండ్స్, ఆ కడ్డీలోకి అయితే ఈ గిన్నె అయితే ఇట్లయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అయితే మనకి అవి రెండు రాళ్ళు ఇచ్చారు కదా, ఆ రాళ్ళు అయితే ఆ పైపు లేకైతే మనమైతే దాన్ని దిగేయాల. పైన అయితే నేను అప్పుడు స్ప్రింగ్ ఇచ్చారు అని చెప్తే కదా ఫ్రెండ్స్, ఆ స్ప్రింగ్ మా అమ్మ కవర్ ఊపుతుంది కదా ఫ్రెండ్స్, అదే అనమాట స్ప్రింగ్.
ఆడ అయితే
అదైతే అప్పుడు నేను పైప్ అని చెప్తే కదా, పైప్ లేకైతే పెట్టుకున్నాను అనమాట. అది ఏమంటే మనకి ఆ రాయి పైకి రాకోకుండా గిన్నె పైకి రాకోకుండా ఉంటుంది అనమాట. అటు చూడండి మా అమ్మ అయితే ఫిక్స్ చేస్తుండదు చూడండి, అట్లయితే గట్టిగా అయితే ఫిక్స్ అయితే చేసుకునండి. తర్వాత
జాగ్రత్త మీద అయితే పంపించినారు మాకు. కలర్ అయితే నచ్చింది ఫ్రెండ్స్, కానీ ఏమంటే మనము రుబ్బుకున్నప్పుడు మాత్రం షిట్లు నీకోకుండా అయితే చూసుకున్నాను అనమాట. ఇంకా షిట్లతో మాత్రం వెంటనే తుడుచుకున్నాను, ఎప్పటికప్పుడే కెన్నగ వేసుకుని అయితే పెట్టుకున్నాను అనమాట.
అయితే grinder అయితే మూడు వేల ఎనిమిది వందలు ఫ్రెండ్స్.
తెల్లది కాబట్టి మరకలు అయితే పడతాయి అనమాట. అందుకే ఇంకా మనము ఎప్పటికప్పుడు తుడుచుకుంటుంటే మనకి నీట్గా ఉంటుంది, అట్లనే బాగా అయితే కనపడొస్తుంది అనమాట.
ఇది వచ్చేసి మూత ఫ్రెండ్స్.
ఇంక ఇదైతే కొబ్బరి తురుముకునేది ఫ్రెండ్స్. ఇదైతే మా అమ్మకైతే పాపం పెట్టేకైతే వస్తలేదనమాట. ఇంక మేమైతే అంచాకైతే బుక్లో చూసి కాసి అయితే పెడతామన్నమాట. ఇంకా కొబ్బరి తురుము ఏదైతే మనకైతే పండ్లు పైన అయితే పండ్లు అయితే వచ్చేవి చూడండి, కొష్టగా ఉండవి. ఇడైతే మా అమ్మ అయితే చూపిస్తుంటది చూడండి, ఇదైతే రాంగ్ అనమాట. ఇంకా మా అమ్మకైతే పెట్టేకైతే వచ్చలేదు. ఇంకా తర్వాత అయితే grinder అయితే ఇట్లయితే పని చేస్తున్నది చూడండి. మనం ఇంకా నానబెట్టిన బియ్యం అయితే వేసి కాసి ఇంకా మనం అట్లా grinder ఆన్ చేసి మూత పెడితే చాలన్నమాట. ఇంకా మనకైతే మెత్తగా అయితే అవుతుంది అనమాట పిండి. మనకి మిక్స్ తోటి అయితే ఇంకా అవసరం అయితే లేదనమాట. ఈడైతే ఈడైతే కొబ్బరిది అయితే ఇంకా కడ్డకైతే జిగేసి కాసి అయితే ఇట్లా పెట్టుకొని అయితే కొబ్బరి అయితే తురుపుకునొచ్చు అనమాట. ఇంకా మనకైతే కొబ్బరి అయితే చిన్నగా అయితే చేస్తుంది అనమాట. ఇట్లాంటిది మీకైతే మంచి grinder కావాలంటే మాత్రం మేమైతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తామన్నమాట. అట్లా ఈ వీడియోకి లింక్ అయితే ట్యాగ్ చేస్తాము. క్వాలిటీ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరైతే ఫ్రై తీసుకునండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.